అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము 24వ శ్లోకము. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష ఏవ చ నిత్య సర్వగతః స్థాణుః రచలోయం సనాతనః. 24. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష ఏవ చ నిత్య సర్వగతః స్థాణుః రచలోయం సనాతనః. శ్రీకృష్ణుల వారు అర్జునుతో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, ఈ ఆత్మ ఛేదించబడదు, దహించబడదు, తడపబడదు, ఎండకు గాలికి శోషించిపోదు. ఎందుకంటే ఇది నిత్యమైనది, సత్యమైనది, అన్ని ప్రాణులలో అంతర్యామిగా వెలుగుతూ ఉంటుంది. చలనము లేనిది, స్థిరముగా ఉండేది, అన్నిటికంటే సనాతనమైనది. ఇది ఎప్పటి నుంచి ఉందో ఎవరూ చెప్పలేరు. నిత్యము అంటే ఎప్పటికీ నిలిచి ఉండేది అని అర్థము. మీరు ఎవరినన్నా దీవించాల్సి వస్తే శతమానం భవతి అని కానీ చిరంజీవి అని కానీ దీవిస్తారు. అంటే కలకాలం జీవించు, అంతేకాని ఉన్నంతకాలం సుఖంగా ఉండు అని ఎవరు అనరు. ఎందుకంటే ప్రతివాడికి చాలా కాలం జీవించాలని కోరిక బలంగా ఉంటుంది. శ్రీకృష్ణుల వారు అర్జునుతో ఆత్మ అందరిలోనూ ఉంది, నీలోనూ ఉంది, నాలోనూ ఉంది అని చెప్పారు. ఆత్మ శాశ్వతము అయితే అనాత్మ అయిన శరీరము మాత్రం అశాశ్వతము అని మాత్రం చెప్పారు. ఇక్కడ శాస్త్రం ఒక ప్రశ్న వేస్తుంది. మానవుడు తన శరీరము అశాశ్వతము అని ఎందుకు గుర్తించలేకపోతున్నాడు అనేదే ఒక ప్రశ్న. దానికి ఒకే జవాబు. మానవుడికి అలా అనుకోవడం నచ్చదు. ఎందుకంటే మరణిస్తాము అనే అనుకోవడం నచ్చదు. నచ్చని పని ఎవరూ చేయరు. మరణం అనే పదం మనకు నచ్చదు. అందుకని ఈ శరీరము అశాశ్వతము అనే ఆలోచనను కూడా మనం మనసులోకి రానీయము. ఎందుకంటే శరీరము అశాశ్వతము అని అనుకోవడము మన స్వభావము కాదు. చిరకాలం జీవించడం మన స్వభావము. దానికి విరుద్ధమైన భావాన్ని మనము అంగీకరించము. అలాగే మనకి అంతా తెలుసు అన్నది మన స్వభావము. ఎవరినన్నా నీకు తెలియదు అంటే వాడు మన మీదకు పోట్లాటకు వస్తాడు. ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలి అని అనుకోవడం మన స్వభావము. అందుకే దేవుడిని 4 కాలాల పాటు సుఖంగా ఉండేటట్టు చూడు స్వామి అని మొక్కుకుంటాము. అంతేకాని నాకు దుఃఖం ప్రసాదించు స్వామి అని మొక్కము. కాబట్టి మన స్వభావ విరుద్ధంగా మనం ఏమీ మాట్లాడము, ఏది చెయ్యము. అందుకే కృష్ణుడు అర్జునుడితో నీ స్వభావము యుద్ధము చేయడం, శరీరం స్వభావం నాశనం కావడం, ఆత్మ స్వభావము శాశ్వతముగా ఉండడము. శాశ్వతము కానీ శరీరము ఎన్నటికైనా నశించిపోతుంది. అశాశ్వతమైన శరీరము నీవు చంపకపోయినా చస్తుంది. కాబట్టి నీ స్వభావాన్ని అనుసరించి యుద్ధం చేయి అర్జున అని బోధించారు కృష్ణ పరమాత్మ. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. 25వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. మీకు కనుక ఈ భగవద్గీత నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసుకోండి, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you అండి.